ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే నమః. వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శివశక్తైకరూపిణ్యే ఓం నమః శివాయ. ఓం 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 శ్రీ గురుభ్యో నమః. మొగులిచర్ల వేణుగోపాల దత్తాత్రేయ స్వామినే నమః. ఓం శ్రాం మం జాం ఐం ఓం శ్రాం దోం త్రాం గణం. ఓం నమః శివాయ వేణు దత్తాత్రేయ నమః. ఓం ఐం ద్రౌ భ్రూం శ్రీం వేణు దత్తలక్ష్మీ దేవ్యై ఓం హ్రీం రాం హ్రీం రాం విష్ణుశక్తయే ఓం కమలాల శ్రీమేరు చక్రమో నమః. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. ఇంత ఎంత మేలు నీవు చేసినా ఇంకొంత చేయమని అడిగేవాడ నేను తిరువెంకటరామ. ఇంత ఎంత మేలు నీవు చేసిన ఇంకొంత చేయుమని అడిగేవాడ నేను. ఇనకులాద్రి సోమ తిరువేంకటరామ తిరువేంకటరామ తిరువేంకటరామ. ఇంత ఎంత మేలు నీవు చేసిన ఇంకొంత చేయమని అడిగేవాడని నేను. ఇలకులాద్రి సోమ తిరువేంకటరామ తిరువేంకటరామ. ఇంత ఎంత మేలు నీవు చేసిన ఇంకొంత చేయుమని అడిగేవాడ నేను. ఇంతయునంతయు అలవిగాని సంసార సంద్రము నిలచిన నన్నే అదరి నీవు చేర్చేనన్నా. వల్లదను వెర్రివైనట్టి వాడ నేను ఇభరాజరక్షక తిరువేంకటరామ తిరువేంకటరామ జింతయునంతయు అలవిగాని సంసార సంద్రము నిలచిన నన్నే అద్దరి నీవు చేచేనన్న వలదను వెర్రినైనట్టి వాడ నేను. ఇభరాజ రక్షక తిరువేంకటరామ, ఇభరాజ రక్షక తిరువేంకటరామ, తిరువేంకటరామ. ఇంత ఎంత మేలు నీవు చేసిన ఇంకొంత చేయుమని అడిగేవాడ నేను. ఇంతలోనే నీవు చేసిన ఎట్టి అన్నీ మరచి ఇంతయు చేసిన నిన్నే ఇంకొంత చేయమని అడిగే ఇంగిత జ్ఞానము లేని ఇలా దేహాత్ముడను పరమాత్ముడా శ్రీ వెంకటేశ్వరుడా, పరమాత్ముడా శ్రీ వెంకటేశ్వరుడా. ఇంతలోనే నీవు చేసినట్టి అన్నీ మరచి ఇంతయు చేసిన నిన్నే ఇంకొంత చేయమని అడిగే ఇంగిత జ్ఞానము లేని ఇలా దేహాత్ముడను పరమాత్ముడా శ్రీ వెంకటేశ్వరుడ, పరమాత్ముడా శ్రీ వెంకటేశ్వరుడ. ఇంత ఎంత మేలు నీవు చేసిన ఇంకొంత చేయుమని అడిగేవాడ నేను. ఇంకా చాలు చాలు ఇంతోటి నీవు కమ్మించిన మోహపు తెరల తొలగించి ఇంపగు ఇహపర సౌఖ్యములనిచ్చే నీ శ్రీ వెంకటేశ్వర నామము నా చే పలికించరా ఇందిరారమణుడా. ఇనకులాద్రి సోమ తిరువేంకటరామ, ఇనకులాద్రి సోమ తిరువేంకటరామ. ఇంకా చాలు చాలు ఎంతోటి నీవు కమ్మించిన మోహపు తెరల తొలగించి ఇంపగు ఇహపర సౌఖ్యములనిచ్చేని శ్రీ వెంకటేశ్వర నామము నాచే పలికించరా ఇందిరారమణుడా ఇనకులాద్రి సోమ తిరువేంకటరామ, ఇనకులాద్రి సోమ తిరువేంకటరామ.
ఇంత మేలు ఇంత ఎంత మేలు నీవు చేసినా ఇంకొంత చేయుమని అడిగేవాడ నేను ఇనకులాద్రి సోమ తిరువేంకటరామ. ఇంత ఎంత మేలు నీవు చేసినా ఇంకొంత చేయుమని అడిగేవాడ నేను ఇనకులాద్రి సోమ తిరువేంకటరామ. ఇంత ఎంత మేలు నీవు చేసినా ఇంకొంత చేయమని అడిగేవాడ నేను ఇనకులాద్రి సోమ తిరువేంకటరామ. శుభం భూయాత్. కలం వెంకటరామ విరచితం, విజయవాడ. గళం దైవజ్ఞాని అభినవ శ్రీ విద్వాన్ కోశ్రీ, చెన్నై నలభై తొమ్మిది. లోకా సమస్తా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. స్వస్తి.